అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో జూన్ పన్నెండున ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. ఆ ప్రమాణ స్వీకారం సందర్భంగా మొదటి సంతకం వచ్చేసి మెగా డిఎస్సి పైనే చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఎన్నికల ప్రచార సభలలో ఆయన నేను మెగా గెలిచిన తర్వాత మెగా డిఎస్సి పైనే ప్రమాణ స్వీకారం రోజు తొలి సంతకం చేస్తానని ఆయన చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు అతను చెప్పినట్లుగానే సారీ ఆయన చెప్పినట్లుగానే మెగా డిఎస్సి పైనే తొలి సంతకం చేసే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది. ఈ మెగా డిఎస్సి తొలి సంతకం కాకుండా మరో మూడు పథకాలకు సంబంధించిన వివరాలు కూడా ఆయన ఆ రోజు వెల్లడించే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు కూడా మనకి అందిన సమాచారం. ఇప్పుడు ఆ మూడు పథకాలు ఏవి అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయడం కూడా మరొకండి, ఖచ్చితంగా లైక్ మాత్రం చేయండి. ఓకే, వివరాల్లోకి వెళ్తే జూన్ పన్నెండున చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. అదే రోజున మెగా డిఎస్సితో పాటు మూడు పథకాలు. ఆ మూడు పథకాలలో మొదటి పథకం వచ్చేసి ఆడబిడ్డ నిధి. ఆంధ్రప్రదేశ్లో తెల్ల రేషన్ కార్డు కలిగిన వారి మహిళలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు ప్రతి నెల పదహైదు వందల రూపాయలు నేరుగా వారి ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు ప్రతి నెల పదహైదు వందల రూపాయలు వారి ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది ఈ ఆడబిడ్డ నిధి ద్వారా. ఈ పథకానికి సంబంధించి కూడా జూలై నెలలో అమలు అవుతుందని ఆ రోజే ఆయన చెప్పే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. ఇక రెండవ పథకం వచ్చేసి తల్లికి వందనం. ఈ తల్లికి వందనం ద్వారా కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నప్పటికీ ప్రతి విద్యార్థికి పదహైదు వేలు చొప్పున వారి తల్లి ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నప్పటికీ ఒక్కో పిల్లవాడికి ఒక విద్యార్థికి వచ్చేసి పదహైదు వేలు సంవత్సరానికి ఒకసారి వారి ఖాతాల్లోకి వారి విద్యార్థి తల్లి ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. అలాగే మూడవ పథకం వచ్చేసి దీపం పథకం. ఈ దీపం పథకం ద్వారా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడమే ఈ దీపం పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ దీపం పథకం ద్వారా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆడబిడ్డ నిధి పథకం, అలాగే తల్లికి వందనం పథకం, అలాగే దీపం పథకం, మెగా డిఎస్సి తొలి సంతకంతో పాటు ఈ మూడు పథకాలకు సంబంధించిన వివరాలు కూడా ఆ రోజే వెల్లడించే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. ఈ మూడు పథకాలు కూడా జూలై నెల నుంచి అమలు అవుతాయని కూడా ఆయన ఆ రోజు చెప్పే అవకాశం ఎక్కువగా ఉన్నది అని మనకి అందిన సమాచారం. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం మరవకండి. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం కూడా మరవకండి. ఖచ్చితంగా లైక్ చేయండి, మీరు సపోర్ట్ చేసినట్లు ఉంటుంది నాకు. ఓకే, ఇలాంటి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ బంధువులకు కానీ షేర్ చేయడం కూడా మరవకండి. Okay, thank you.